చరిత్ర అంతా పచ్చి అబద్ధమా? ఆ అమ్మాయిని చాలా ఏడిపించినారు అందరు కలిసి, ఇంగ్లీష్ దొరలు అందరు కలిసి ఖైరునిసాను.
ఆ!
అందుకని మనము చరిత్ర చెప్పుకుంటప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. ఏ తెల్లోని గౌరవించొద్దు. ఎవరో ఒకరిద్దరు అక్కడిక్కడ ఉండొచ్చును, కానీ బ్రిటిష్ నుంచి సామ్రాజ్యవాదుల తొత్తులుగా ఉన్న వాళ్ళు మాత్రం, వాళ్ళ ఏజెంట్లు మాత్రం దొంగలే. పన్నులు ఊడగొట్టి, గోళ్ళు ఊడగొట్టి మోసం చేసినారు.
హ్మ్.
నిజాం ఏం చేసినాడు? machilipatnam తనే పెట్టుకున్నాడు. machilipatnam నాదిర్ అలీ మిర్జా నిజాం మన్మడు అల్లుడు దానికి రాజుగా ఉండేవాడు.
హ్మ్.
నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు పోలీస్ యాక్షన్ వరకు నిజాందే అది. దాన్ని బందర్ అంటారు. బందర్ అంటే ఉర్దూలో బందర్ అంటే బందర్గా అంటే రేవుపట్నం ఉర్దూ మాట.
ఓహ్!
machilipatnam అంటే కూడా చేపలపట్నం అని, అది నిజాందే.
హుహు.
ఇక్కడ అక్కడ అంటే వాళ్ళు బలవంతంగా నిజాం నుంచి లాక్కున్నారు. ఇది కోస్టల్ ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ ట్వంటీలో ఎయిటీన్ ట్వెల్వ్ అనుకుందాం. వాళ్ళు సర్కారు వాళ్లకు అంటే బ్రిటిష్ సర్కార్ అంటే బ్రిటిష్ సర్కారు, బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వానికి నిజాం దత్తిచ్చినాడు. దత్తే లేదు, రాసిచ్చినాడు, పన్ను కట్టలేక కాదు, నువ్వు లాగేసుకున్నాడు. కోస్తా ప్రాంతం అంతా మాకు ఉండాలని నిజాంను బెదిరించి ఇక్కడ తుపాకు పెట్టి రా రాయించుకున్నారు.
ఓకే.
అది నిజాం భయపడి ఇచ్చింది కాదు, నిజాం దయ ప్రేమతో ఇచ్చింది కాదు, కానుకగా ఇచ్చింది కానీ కాదు, పన్ను కట్టలేక. అట్లనే ఆ తర్వాత ఇరవై ముప్పై ఏళ్ళకు రాయలసీమ తీసుకున్నారు, దత్తత ఇచ్చినాడని చెప్పినారు. దత్తత కాదు, లాక్కోవడమే. బ్రిటిష్ వాడు ఏది చేసినా అట్లనే చేస్తాడు, చంపుతాడు కదా వాడు, దుర్మార్గుడు కదా.
ఆ! అవును.
మ్యూటినీ వాళ్ళు ఎట్లా చేసినాడు? మ్యూటినీలో తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ ఫిరంగి మూతలకు కట్టి దేవర్ టైట్ టు దాని క్యానన్ మజిల్ అంటారు. మజిల్ అంటే ఫిరంగి మూతలు కట్టి they were blown blown to pieces, ముక్కలు ముక్కలు పీల్చేసినాడు.
ఫిరంగి మూత. ఆ!
అట్లా అంత కిరాతకంగా చంపారు. ఇంత కిరాతకంగా ఎవరు చంపలేదు.
ఓకే.
అత్యంత దుర్మార్గులు ఎవరన్నా భూమి మీద ఉన్నారంటే తెల్లతోలు. జలియన్ వాలాబాగ్లో ఎట్లా చంపినారు చూసినాం కదా, నిర్మల్ ఎట్లా చంపినారు, దేశమంతా అదే.
అవును.
అన్ని చోట్ల అరాచకాలు చేసినారు. ఇక్కడనే కాదు, కోస్తాలు కూడా ఎదురు అందరినీ చంపారేసినారు, ముక్కలు ముక్కలు చేసినారు, కాకులు గద్దలకు వేసినారు, చా ఆఖరి ముక్కలు చేసేసి సముద్రంలో చేపలకు రొయ్యలకు వదిలేసినారు.
ఆ! హ్మ్.
అంత దుర్మార్గులు. ఎక్కడ తిరుగుబాటు సహించలేదు వాళ్ళు. కోస్తాలు కూడా తిరుగుబాటు జరిగింది. చెంచులు కూడా పెద్ద పెద్ద తిరుగుబాటు చేసినారు. అటు కోస్తా తెలు చెంచులు అంటే గుంటూరు కర్నూలు జిల్లాలో ఉన్న నల్లమల అడవుల్లో అటుపక్క ఇటుపక్క అయితే కృష్ణానదికి అటుపక్క ఇటుపక్క ఉంటుంది. అక్కడ కూడా బయ్యన్ లాంటి వాళ్ళు అనేక మంది పోరాటం చేసినారు. చెంచులు పోరాటం చేసినారంటే ఎటువంటి చూసుకోండి. బిర్సా ముండాని ఎట్లా పోరాటం చేసి చంపేసినారు. బిర్సా ముండా దేశమంతా దుర్మార్గంగా చంపినారు, కాల్చి పారేసినారు కదా బిర్సా ముండాను. అందుకని మనము ఒకటి చెప్పేటప్పుడు, చరిత్రను చెప్పేటప్పుడు జాగ్రత్తగా చెప్పాలి.
హ్మ్.
దొంగల్ని దొంగలని చెప్పాలి. మనం గుడ్డిగా ఏది నమ్మొద్దు. ప్రతి దాన్ని తర్కంగా పెట్టాలి, తప్పును తప్పనాలి. బ్రిటిష్ వాడు రాసేది మాత్రం ఏది నమ్మొద్దు. మన చరిత్ర మనం రాసుకోవాలి. రామచంద్ర గుహ చెప్పినట్టు మనమే రాసుకోవాలి.